Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 15. ఇక ఆలస్యం చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదాం. జ్ఞాన నడుము మీద ఉన్న అతని చేతుల వైపు చూసింది. ఆమె ముఖంలోకి చూస్తున్నాడు అభయ్. చంద్రకాంతిగా మెరుస్తున్న అభయ్ కళ్ళలోకి తల ఎత్తి చూసింది జ్ఞాన. అతని చేతుల్లో వేడి నేరుగా ఆమె శరీరంలోకి పాకింది. ఇద్దరి హృదయాలు పోటీ పడి మరి వేగంగా కొట్టుకోసాగాయి. అభయ్కి నవనాడులు యాక్టివ్ అయిపోయాయి. వయసు ఊరుకోక ఆమె సొగసుకి దాసోహం అయ్యి ముద్దు పెట్టడానికి ముందుకు వస్తుంటే ఫట్టుమనే శబ్దం. ఆ శబ్దానికి కారణం పగిలిన అభయ్ చెంప. చెంప మీద చేయి పెట్టుకుని జ్ఞానం చూశాడు. అప్పటికే కాల్చేలా చూస్తోంది అతన్ని. మనమున్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి? జ్ఞాన గయ్యమంది. అంటే అది నసిగాడు అభయ్. ఇంకేం మాట్లాడకుండా చలికి వణుకుతూ చేతులు రబ్ చేసుకుంటోంది జ్ఞాన. అతను వేసుకున్న టీషర్ట్ తీసి ఇచ్చాడు అభయ్ ఆమెకి. నాకేం అక్కర్లేదు అని కోపంగా అరిచింది జ్ఞాన. ఆ రోబోట్ కారు దగ్గరికి వచ్చేసింది. ఇంకా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి మేడం. నా బిహేవియర్కి కోపం వచ్చి ఉంటే రియల్లీ సారీ, నేను కావాలని అలా చేయలేదు అని అన్నాడు సంజాయిషి ఇస్తూ అభయ్. ఇంకేం మాట్లాడలేదు జ్ఞాన. చాలా చలిగా ఉంది మేడం, తీసుకోండి అని అన్నాడు అభయ్. అవసరం లేదు, వెళ్దాం పదా అని అంది దిక్కులు చూస్తూ జ్ఞాన. నాకు ఇప్పటికీ డౌటే, మీ డ్రెస్లో ఏదో ట్రాకర్ ఉందని అని అన్నాడు అభయ్. ఆ మాటకి కోపంగా అతని చేతిలో టీషర్ట్ తీసుకుంది జ్ఞాన. అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయాడు అభయ్. మేడం, చేంజ్ చేసుకుని మీ మెటల్ డ్రెస్ అక్కడే పడేసిరండి అని అన్నాడు అభయ్. అతని మీద వస్తున్న కోపానికి ఏమీ చేయలేక మౌనంగా చెట్టు చాటుకు వెళ్ళింది జ్ఞాన. అదేమి పెద్ద చెట్టు కాదు, చిన్నగా ఉన్న గుబురు అంతే. అభయ్ టీషర్ట్ తగిలించుకుని బయటకొచ్చింది ఆమె. పద అంది జ్ఞాన. వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు నడుస్తున్నాడు అభయ్. అభయ్ బాడీ మీద బాడీ పెయిన్స్ మెల్లిమెల్లిగా ఎక్కువ అవుతుంటే కష్టంగా నడుస్తున్నాడు అతను. జ్ఞానలో గిల్టీ ఫీలింగ్ మొదలైంది. అతను ఎంత హెల్ప్ చేసినా అనవసరంగా కొట్టానే అనుకుంది. అభయ్ ఏదో చెప్పబోతుంటే, ఏ మాటకు ఆ మాట, మీరు బ్యూటిఫుల్గా ఉంటారు మేడం అని అన్నాడు నోరు ఊరుకోగా. సారీ చెప్పాలని నోటి దాకా వచ్చిన జ్ఞానకి అభయ్ మాటలకి ఒళ్ళు మండింది. ఇంకొక మాట మాట్లాడితే చంపుతా అని అంది కోపంగా. దురద మేడం, దురద, అసలు ఊరుకోదు నా నోరు అని జ్ఞాన వైపు తిరిగి నోటి మీద చేయి వేసుకున్నాడు అభయ్. అంతే, అభయ్ కళ్ళు మెరిశాయి. కేవలం అతని టీషర్టు మోకాళ్ళ పై వరకు మాత్రమే ఉంది. గుటకలు మింగుతూ చూశాడు జ్ఞాన వైపు. ఏయ్, ఎందుకలా చూస్తున్నావు అని అడిగింది తడబడుతూ జ్ఞాన.
చందమామ మేడం చందమామ అన్నాడు అదోలా మాట్లాడుతూ. చూసింది చాలే పదా అని కసురుతూ అన్నాడు. మరొక్కసారి జ్ఞానని స్కాన్ చేసి ముందుకు తిరిగాడు. రేయ్ అభిగా, కంట్రోల్ రా కంట్రోల్, నువ్వేం థింక్ చేస్తున్నావురా వెధవా, ఎంత తాతయ్య చెప్తే మాత్రం అలా చూడొచ్చా, తప్పు కదూ, మేడం అంటే జస్ట్ క్రష్ మాత్రమే కదరా నీకు, ఇప్పుడేంటి తిక్క తిక్కగా బిహేవ్ చేస్తున్నావు, కూల్ రా కూల్, అయినా నాకేంటి ముద్దు పెట్టుకోవాలని మూతి తెగ పీగుతోంది అని అతనికి అతనే చెప్పుకుని గుండె మీద చేత్తో దిద్దుకుంటున్నాడు అభయ్. అభయ్ ఇంకెంత దూరం నడవాలి అని అడిగింది నీరసంగా జ్ఞాన. మీ బాడీ మీద మెటల్స్ ఏం లేవుగా అంటూ వెనక్కి తిరిగాడు అభయ్. మళ్ళీ అతని చూపులు ఆమెనే తడిమేస్తున్నాయి. లేవుగాని ముందు అటు తిరుగు, పళ్ళు కొరికింది జ్ఞాన. నవ్వుకుంటూ ముందుకు తిరిగాడు అభయ్. ఇద్దరు చాలా దూరం నడిచారు. అప్పటికే అభయ్కి తల బాడీ విపరీతమైన పెయిన్స్ వస్తున్నాయి. అతని ఇక నడవలేకపోతున్నట్టున్నాడు. అప్పటికి ఎలాగో తట్టుకున్నాడు, కానీ బ్లడ్ ఎక్కువ పోవడంతో తల తిరుగుతున్నట్టు అనిపించింది అతనికి. చీకట్లో జ్ఞానకి అవేమీ తెలియలేదు. మేడం ఇక నాకు ఒంట్లో సారం పోయింది అంటూ కింద కూలబడ్డాడు ఒక పెద్ద చెట్టుకి ఆనుకుంటూ. కంగారుగా అతని దగ్గరికి వెళ్ళింది జ్ఞాన. అభి what happen అంటూ అతని ముందు మోకాల మీద కూర్చుంది జ్ఞాన. తెలియట్లేదు మేడం, తలంతా బరువుగా అనిపించింది అంటూ కళ్ళు మూస్తూ తెరుస్తూ చెప్పాడు అభయ్. అతని ముఖాన్ని తడమగా అంతా రక్తం. జ్ఞాన షాక్ అయింది. తను కట్టిన హ్యాండ్కి కూడా రక్తం దాటికి తడిచిపోయింది. భయంతో జ్ఞాన గుండె ఫాస్ట్గా కొట్టుకుంటోంది. చెట్ల ఆకులతో మెడిసిన్ చేయడం తెలుసు తనకి, కానీ ఆ చీకట్లో ఏ చెట్టుకి ఏ మొక్క ఏం కనిపించడం లేదు. వాళ్ళున్నది వేప చెట్టు కింద అని చెట్టు బెరడు స్మెల్ చూసి ఆమెకి అర్థమైంది. ఆ చెట్టు ఏమో భారీగా ఉంది, ఆకులు అసలు ఎక్కడున్నాయి? ఆ చెట్టు చుట్టూ ఒకసారి చూసింది. లక్కీగా చెట్లు వేల నుంచి కొన్ని మొలకలు పుట్టాయి. వెంటనే వేపాకు తీసుకువచ్చి చేతులతో నలిపి అతని గాయం దగ్గర పెట్టింది. మళ్ళీ అదే కర్చీఫ్తో ఆమె కట్టుకట్టింది. అబ్బాయి పెయిన్ ఉందా అని అడుగుతుంటే, ఆ మేడం విపరీతంగా నొప్పి వస్తుంది, వీపంతా చాలా పెయిన్గా ఉంది అన్నాడు చాలా చిన్నగా అభయ్. అభయ్ నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంటూ జ్ఞాన కన్నీళ్లు పెట్టుకుంది. అతనికి ఏమైనా అవుతుందేమోనని విపరీతమైన భయం కలుగుతోంది జ్ఞానకి. తన్ని కాపాడడానికి వచ్చి అతను చిక్కుల్లో పడ్డాడు. మేడం నాకు నిద్ర వస్తుంది అని కళ్ళు మూసుకుపోతుంటే అని అన్నాడు అభయ్. అభి ప్లీజ్ పడుకోవద్దు అని కంగారు పడుతూ అతని చెంపల మీద తడుతూ అంది జ్ఞాన. సారీ అభయ్, ఇందాక గట్టిగా కొట్టేశాను అని అంది ఏడుస్తూనే. చాలా క్యూట్గా ఉన్నారు అని సన్నటి నవ్వుతో అన్నాడు కళ్ళు మూసుకుపోతుంటే.
అప్పటి వరకు దాచుకున్న నొప్పి దాచలేకపోయాడు. తలంతా నొప్పి పుడుతుంటే రెండు చేతులతో అతను తల పట్టుకున్నాడు. మేడం, మా అమ్మ జాగ్రత్త అని అన్నాడు అభయ్. అభయ్, మనం వెళ్ళేసరికి అత్తయ్య మామూలైపోతారు, చూస్తూ ఉండు అని అంది ఆమె వణికే గొంతుతో. నా మాట విని మీ రైవల్స్కి కావాల్సిందేదో ఇచ్చేయండి మేడం. అనవసరంగా మీ ప్రాణాలు పణంగా పెట్టొద్దు. మిమ్మల్ని పెళ్లి చేసుకోమని తాతయ్య పోరు పెడుతున్నారు, అది జరగదని చెప్పండి అని అన్నాడు అభయ్. షాక్ అయిపోయింది జ్ఞాన. అంటే అభయ్కి కూడా తనంటే ఇష్టమా? తాతయ్య చెప్పిందా? తనతో ఇంతవరకు మామూలుగా ఉన్నాడా? అభయ్ ప్లీజ్ అలా మాట్లాడుకు, నీకేం కాదు అంది చేతిని తన చేత్తో పెనవేస్తూ. మిస్ you madam, మా అమ్మ జాగ్రత్త, తనకేమీ తెలీదు, మీరే చూసుకోవాలి అన్నాడు అభయ్ తల పక్కకి వాల్చేస్తూ. అతని చెంప కింద చేయివేసి, అభి అలా అనకు, నీకేం కాదు, జస్ట్ తలకి దెబ్బ తగిలింది, దానివల్లనే ప్రాణాలకు ప్రమాదం లేదు అభయ్, నువ్వు ముందు భయపడకు అభి అని అతనికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తుంది జ్ఞాన. నా చివరి కోరిక తీరుస్తారా అని అడిగాడు దీనంగా ముఖం పెట్టి అభయ్. అభి ప్లీజ్ అలా అనకు, కొట్టేస్తాను చెప్తున్నా, అలా మాట్లాడావంటే. మన పరిచయం తక్కువ రోజులు అయినా నాకు దగ్గరైపోయావు అభి, నువ్వు లేని ఊహ నేను తట్టుకోలేను అని అంది అతనికి నుదురుకి ఆనించి చాలా ఏడ్చేస్తూ. కిస్ చేయాలనిపిస్తోంది మిమ్మల్ని అని అన్నాడు నవ్వుతూ. ఇడియట్ అంటూ అతని చెంప మీద చెయ్యేసి క్షణం ఆగకుండా అతని పెదవుల మీద ఆమె ముద్దు పెట్టుకుంది. ఒక చెయ్యి జ్ఞాన చేతిలో ఉంటే మరొక చెయ్యి ఆమె మెడవంపులో చేర్చాడు అభయ్. మైకంలోకి వెళ్ళిపోయాడు అభయ్. అతనెక్కడ దూరం అవుతాడో అన్నట్టు గట్టిగా అతన్ని చుట్టేసుకుని అతని మీదకి చేరిపోయింది జ్ఞాన. తన వల్ల ఇదంతా జరిగింది. అభయ్కి ఏమన్నా అయితే తన్ను తను అసలు క్షమించుకోలేదు ఎప్పటికీ. ఆమె పెదవులలో మకరందాలు గ్రోలుతున్నాడు అతను మెల్లిగా. ఇరు శరీరాలు దూరం అవ్వలేనంత దగ్గరగా చేరాయి. చాలాసేపటికి ముద్దు యుద్ధం సాగాక జ్ఞాన హృదయం మీద అతను తలవాల్చాడు. అభయ్ are you okay అని కంగారు పడిపోతూ అంది. ఇప్పటి వరకు నేను చేసింది యాక్టింగ్ అని తెలిస్తే ఏమైనా చంపేస్తుంది అని మనసులో అనుకుంటూ, ఒకవైపు విపరీతమైన పెయిన్ వస్తుంటే ఈ పెయిన్ తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది మేడం అని అన్నాడు చాలా చిన్నగా. నిజంగానే అతనికి చాలా నొప్పిగా ఉంది. అతను సరదా చేసినా నొప్పి మాత్రం నిజం. అప్పటికే అతని మీద ఉన్న ఆమె చూసుకుంటూ అతనికి బరువు అవుతుందని అతని పక్కన కూర్చుంది విడిపించుకుని. అభయ్ తలని భుజానికి ఆనించి, అభయ్ ప్లీజ్ నిద్రపోవద్దు అని అంది అతని చేతిని పెనవేస్తూ జ్ఞాన. చాలా భయపడిపోయినట్టు అనిపించింది జ్ఞాన. తను అనవసరంగా ఓవర్ యాక్టింగ్ చేసినట్టు అనిపించింది అభయ్కి. ఏడ్చి ఏడ్చి జ్ఞాన గొంతు కూడా మారిపోయింది. పాపం అనిపించింది అభయ్కి.
మేడం, ఇప్పుడు కొంచెం పెయిన్ తగ్గింది అని అబద్ధం చెప్పాడు. కానీ అతనికి నొప్పి పెడుతుంది, ఏమాత్రం తగ్గలేదు నొప్పి. సడన్గా రోబోట్ వాయిస్ వినిపించింది. ఇద్దరూ అలర్ట్ అయిపోయారు. కథ కొనసాగుతోంది. ఇప్పుడు ఆ రోబోట్ వీళ్ళని చూస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళిక ఎలా తప్పించుకుంటారు? ఆ రోబోట్కి చిక్కిపోతారా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. ఇంతకీ అభయ్ ఎలా ఉంటుంది మీకు? కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో లీలావతి అనే స్టోరీ ఉంది. ఆల్రెడీ అది ఎండ్ అయిపోయిన స్టోరీ అండి. తక్కువ పార్ట్సే ఉంటుంది. ప్లేలిస్ట్లో యాడ్ చేశాను, ఒకసారి చూడండి. Thank you for watching this video.